Dilruba ఖచ్చితంగా కా తర్వాత దిల్రుబా కథ విన్నా చే- చేసేవాడిని సార్. మేబీ తీసే విధానంలో ఇప్పటికి ఇంకా కొంచెం బెటర్మెంట్స్ కానీ ఖచ్చితంగా చేసేవాడిని సార్.
కిరణ్ గారు, హాయ్.
డైరెక్టర్ డైరెక్టర్ గారు.
కిరణ్ గారు, hi hi sir.
Sir hi bro,
Obviously good trailer, commercial love యాంగిల్లో చేశారు.
thank you so much, thank you, thank you bro.
Uh, ఇప్పుడే ఒకటి అబ్జర్వ్ చేశాను, మీ పేరులో రామ్ అని చెప్పి ఎక్స్ట్రా ఏది యాడ్ చేశారు, అదేంటి? న్యూమరాలజీయా?
అంటే బేసిక్గా నేను ఆంజనేయ స్వామి భక్తుల్ని. ఆ, kiran abbavaram అని ఎలాగో వస్తుంది కదా, ఒకరు ఇద్దరు సలహా ఇచ్చారు రామ్ అంటే ఇంకా కొంచెం సౌండింగ్ బాగుంటుందని. అందుకే కా సినిమా ముందు నుంచి కిరణ్ అబ్బవరం రామ్ లాస్ట్లో రామ్ వచ్చేలా చూసుకున్నాను.
ఓకే,
అంటే నేను ఎక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు, ఫ్లోలో వెళ్తుంది అనుకున్నాను, మీరు గమనించేశారు.
yeah. So obviously last time last film కాకి యూ అంటే ప్లాట్ అదంతా మీరు దాచిపెట్టి దాచిపెట్టి చేశారు. దీనికి ఆల్మోస్ట్ స్టోరీ చెప్పేశారు మీరు చాలా మల్టిపుల్ లొకేషన్స్లో. సో ఆడియన్స్కి ఏం ఎగ్జైట్మెంట్ ఉంటుంది థియేటర్లో కూర్చున్నప్పుడు? They know the story, ఒక ఎక్స్ వచ్చి మిమ్మల్ని కల్పిస్తుంది, ఒక మ్యాంగ్లూర్ బేస్డ్లో కాలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే story. So what will the audience get excited about in the movie?
అంటే ఇవాళ రేపు నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే సార్, మనం ట్రైలర్లో కానీ లేకపోతే మన సినిమా ఏంటనేది ముందు మనం చెప్పకపోవడమే ప్రాబ్లమాటిక్గా అవుతుందేమో నా పర్సనల్ ఫీలింగ్. థియేటర్కి వెళ్ళినప్పుడు ఆడియన్ మనం ముందు చూపించే ప్రమోషనల్ కంటెంట్లో కానీ మాట్లాడేదాకా లేకపోతే ఏదో మనం చీట్ చేసిన ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు, తిట్టుకుంటున్నారు సినిమా బాగాలేకపోతే అదేదో చూపించాడు ఇది అని. ఇది థ్రిల్లర్ కాదు, ఇంకొకటి కాదు సార్, దిల్రుబా సినిమా. దిల్రుబా సినిమా ఏంటంటే మ్యాజికల్ మూమెంట్స్ ఉంటాయి, ఎంజాయ్ చేయాలి. అందుకే నేను క్లియర్ కట్గా ఈ సినిమాలో మేము ఏం చెప్పబోతున్నాం అన్నదే క్లియర్ కట్గా ట్రైలర్లో కానీ నేను మాట్లాడే మాటల్లో కానీ ఇది నేను క్లియర్గా చెప్పేసి మీరు వచ్చి ఆ మూమెంట్స్ని మ్యాజిక్ని థియేటర్లో ఎంజాయ్ చేయండి. మ్యూజికల్ వైబ్ చాలా బాగుంటుంది sir. Again I'm saying, musical lovers అందరూ దిల్రుబా సినిమాకి వెళ్ళండి. పాటలు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మీరు టూ అండ్ హాఫ్ అవర్స్ హ్యాపీగా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అందుకని చెప్పాను ముందు చెప్పాను.
Okay okay sir.
Director అడుగుతున్నారు.
Yeah, so you been in industry for eight years, but కాన్షియస్గా సైన్ చేస్తున్నారు movies.
Oh, sorry. Yeah. Yeah.
You were part of some good cinema, Arjun Kalyanam కానీ Krishna Juddham, all that.
Yeah. Yeah.
So I saw your Instagram communities, Roo, you where you talk about philosophy, development, all that.
Yeah. Yeah. Yes, yes, yes.
So that is why మీరు నచ్చితే కానీ యాక్సెప్ట్ చేయరా? Like that is why you're going slow?
No, nothing like that. Sorry, I didn't understand the connect.
The connect is like you more self aware of what you're doing and you just don't sign movies just because they came to you, and you try to see the good part of them only then sign it.
See, I, I've always believed in one thing. Even if you do little work, do good work. Uh, you know, you always want to be a part of cinema that when you look back, you're proud of what you were a part of, you know. Um, the reason is not to be selective or be choosy or anything like that. Uh, but, uh, it's also for the, uh, directors and producers to look at me in a certain different way. Like, I think I would really thank Karun because he saw, uh, like Anjali in me, which is very different from all the roles I've done before. So it's just that, you know, breaking that kind of, uh, image. And I think with Anjali and Dilruba, that will happen.
Yeah, yeah. Uh, director uh, Vishwa, uh, Yeah, so obviously trailer చూడంగానే పీపుల్ are comparing dialogues ఏమో కొంచెం త్రివిక్రమ్ స్టైల్లో ఉన్నాయి, మేకింగ్ స్టైల్ కొంచెం అర్జున్ రెడ్డి స్టైల్లో ఉందని.
Thank you.
So how do take this comparisons, like good or bad?
అంటే అదే అది బ్యాడ్ ఏం కాదండి. ఎందుకంటే గుడ్ మనకన్నా నాకన్నా చాలా ఎత్తులో ఉన్న వాళ్ళతో నన్ను కంపేర్ చేస్తున్నారంటే అది కాంప్లిమెంట్ కింద తీసుకోవాలి. దానికి నేనేమి <laughs> బ్యాడ్గా అయితే తీసుకోను.
But you accept those comparisons?
No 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 అది Cinema ఇంకా చూడలేదు కదండి, జస్ట్ ట్రైలర్ టీజరే కదా. సినిమా చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ అనుకుంటా.
డైరెక్టర్ డైరెక్టర్ ఇప్పటికే ఎన్నో లవ్ స్టోరీస్ వచ్చాయి, కానీ ప్రతి లవ్ స్టోరీలోనూ ప్రేమ గొప్పదని చెప్తున్నారు.
Kiran
కానీ మీరు ప్రేమ కాదు, అది ఇచ్చే మనిషి గొప్ప అంటున్నారు. కానీ మనిషి మారుతాడు కదా, ప్రేమ మారదు కదా.
అలా ఏముండదు సార్. సార్ మనకి నా- మా అమ్మ ఉంది సార్, అమ్మ దగ్గర నుంచి స్టార్ట్ అయిన ప్రేమ, అమ్మ ఎంత ఇచ్చినా మనం తీసుకుంటాం. ఎందుకంటే ఆవిడ ఇస్తుంది కాబట్టి అందం. మనం ప్రతిరోజు బయటకు వచ్చి ఏమంటామంటే మా అమ్మకన్నా ఎక్కువ ఎవరో ప్రేమించారంటే ప్రతి అబ్బాయి అంటాడు, మా నాన్నకన్నా ఎక్కువ ఎవరో ప్రేమించారంటే ప్రతి అమ్మ అంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన ప్యూరెస్ట్ లవ్ అక్కడే ఉంది. సో మనిషి ఇవ్వాలి అంతే, వాళ్ళు ఇస్తారు కాబట్టి మనం తీసుకుంటున్నాం, తిరిగి మనం ఇవ్వలేకపోతున్నాం ఎవరికి. సో మనిషి ఇచ్చే మనిషి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ద- ఆ- ఆ పదాలకి ఏ విలువ లేదు సార్ అసలు. ప్రేమకి విలువ అనే పదానికి దానికి విలువ లేదు. మనం ఇస్తున్నాం కాబట్టి దానికి వాల్యూ బేస్ పెరుగుతుంది అంతే. మనం ఎంత ప్యూర్గా లవ్ చూపిస్తున్నామో అంత మన మీద ప్రేమ చూపిస్తారు.
Kiran Abbavaram
అలాంటి ఒక్కసారి సడన్గా మనం మాట్లాడడం మానేసాం అనుకోండి, దేవుడు గోయింట్ తప్పేయండి. ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రేమ రావట్లేదు, ప్రేమ అక్కడే ఉంది, కానీ మీరు ఇవ్వటం మానేశారు. అర్థమైందండి మీకు? దాని అది అంతే కంపారిజన్.
సినిమా మొత్తం మ్యాంగ్లూర్ బేస్డ్లో జరుగుతుంది.
ఏదైనా సినిమా మొత్తం
సినిమా మొత్తం అంటే ఆంధ్ర కర్ణాటక బార్డర్లో జరుగుతుందా, ఓన్లీ మ్యాంగ్లూర్లో జరుగుతుందా?
లేదు, మ్యాంగ్లూర్ అండి, మ్యాంగ్లూర్లో జరుగుతుంది కదా.
Okay. Kiran Abbavaram, ట్విట్టర్లో మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, ఫ్యాన్స్ మిమ్మల్ని బెదిరిస్తున్నారు, కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు.
Sir. Hi sir. అవునా సార్? మా ఫ్యాన్స్ అలా చేయరు సార్.
అంటే హాయ్ చెప్పకపోతే నీకు హెయిర్ ఫాల్ అవుతుందన్నా అని.
వాళ్ళ అది అదేలే పాపం అలా ఉంటుందిలే.
అంటే అలాంటి బె
మాకు ఫ్యాన్స్కి ఉన్నది కొంచెం, మరి నేను మరీ క్లోజ్గా ఉంటా కదా సార్, వాళ్ళు నన్ను I happy, వాళ్ళు నాతో ఏమైనా మాట్లాడచ్చు, I don't feel.
Okay, wish all the best.
అంటే హెయిర్ రాలిపోతుందని అలా చెప్పరు, అంటే అంటారు కానీ లేదో ప్రేమతో ఏదో చెప్పింటారు రిప్లై ఇవ్వాలి కదా అని, అలాంటి రిప్లైలు ఇచ్చేసాను సార్.
అంటే
హెయిర్ రాలిపోతే కష్టం కదా సార్, మళ్ళీ బెదిరిస్తున్న వాళ్ళకి కానీ అలానే ఇంకా ఇవ్వడము ఆపనులేండి సార్, ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
అంటే అది బె బెదిరిస్తున్న వాళ్ళకే ఇస్తున్నారు మీరు. ఓకే
సో
బట్ అలా అనడం తప్పు వాళ్ళు కూడా.
ఓకే.
Kiran గారు హాయ్ అన్న. ట్రైలర్ చాలా బాగుంది And కొత్త కోణం చూపించారు.
Thank you bro.
అండ్ మీది కూడా స్టేట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మ్యాగీ గారి క్యారెక్టర్ చూసుకుంటే రీసెంట్గా ఒక మూవీ వచ్చింది ఎంటర్ the dragon అని. సో అనుపమ గారి క్యారెక్టర్ కూడా కొంచెం ఆ టైప్లోనే ఉందన్నమాట. ఎక్స్ క్యారెక్టర్ వచ్చి కొంచెం స్వీట్గా తీసుకెళ్లారు. సమ్ మీరు కూడా అదే చెప్తున్నారు.
అదే కొంచెం అంటే ఆ ఆ సినిమా కన్నా మన cinema one and half year ముందు స్టార్ట్ చేసాం.
సో అంటే కొత్తగా అనిపించట్లేదు కదా. సో డిఫరెంట్.
మనం కంటెంట్ అయితే ముందే చెప్పాం, థియేటర్కి రావడం మంది లేట్ అయింది, అది ముందు వచ్చేసింది అంతే. సో కానీ దాంట్లో అనుపమ గారు చేసిన రోల్ కొంచెం తక్కువే ఉంటుంది, అంటే ఆ పార్ట్ ఎక్స్ థింగ్ పార్ట్. ఇక్కడ ఏంటి అంటే కొంచెం ఇంకొంచెం ఎక్స్టెండెడ్గా బాగుంటుంది. మేము సినిమా చూసినప్పుడు మేము అదే ఫీల్ అయ్యాం, అరే మళ్ళీ ఎక్స్ వచ్చింది, తను కాలేజ్ టీచర్గా వచ్చింది, తిను కాలేజ్ టీచర్గా వచ్చింది, ఏమన్నా సింక్ అవుతుందని. బట్ మేము పర్సనల్గా ఏమనుకున్నామంటే, అరే మనం టూ ఇయర్స్ ముందు రాసాం, లైక్ this content మేము ముందే తీసేసాం కూడా, మేము రావడం కొంచెం లేట్ అయింది. బట్ మీకు సినిమాలో అదేం కంపారిజన్ రాదండి, మనం వెళ్ళే మూడ్ కానీ మన సినిమా ఇంటెన్సిటీ కానీ వేరే ఉంటుంది.
యా, అండ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనుకున్నారు, అది కూడా అంటే ఎగ్జామ్స్ గట్రా అది లేవు, కొంచెం ఫేవర్గా ఉంది. బట్ మార్చ్ ఫోర్టీన్త్కి వెళ్ళారు, ఎగ్జామ్స్ టైము ఇబ్బంది అనిపిస్తుందా?
అదే కొంచెం అయితే ఆ డిస్కషన్ అయితే నడుస్తుంది, స్టూడెంట్స్ అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని. బట్ I'm sure వాళ్ళు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత దిల్రుబా సినిమాకి వస్తారు. కొంతమంది నాలాంటి వాళ్ళు ఎగ్జామ్ కన్నా ఒక నాలుగైదు రోజుల ముందు సినిమా పడితే రిఫ్రెష్మెంట్ కోసం వెళ్తారు. చదివి చదివి బుర్ర పాడైపోద్ది కదా సార్, మధ్యలో రెండున్నర గంటల సినిమా చూసుకొని వస్తే రిఫ్రెష్మెంట్ అని. సో అలాంటి వాళ్ళకి దిల్రుబా సినిమా ఖచ్చితంగా పనికొస్తుంది. Thank you.
Kiran గారు, హాయ్ అండి. Yes, this is Sharath from Telugu One.
Hi sir,
And two thousand నైన్టీన్లో కెరీర్ స్టార్ట్ చేశారు అండ్ ఇప్పుడు this is tenth movie Dilruba, I think. So how is this journey?
very beautiful journey. హ్యాపీగా నన్ను నేను కొత్తగా ఎవ్రీడే ఏదో నేర్చుకుంటూ కింద పడుతూ పైకి లేస్తూ మీ అందరి ప్రేమని తీసుకుంటూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. I'm experiencing and I'm enjoying this journey.
కా తర్వాత మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరుగుతున్నాయి అని అనిపిస్తుందా మీకు? అంటే
ఖచ్చితంగా పెరగాలి. మీరు ఊహించిన దానికన్నా నేను మరింత గొప్ప సినిమాలు ఖచ్చితంగా చేస్తాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, కా తర్వాత నుంచి సైన్ చేసే every project of mine it is going to be the best. నేను కాంప్రమైజ్ అవ్వను. మాట్లాడడం కొంచెం తక్కువ ఉండొచ్చు, బట్ చేసే సినిమాల్లో మాత్రం చాలా గట్టిగా చూపిస్తాను రాబోయే సినిమాలలో.
యా, జనరల్లీ దిల్ రూబా అంటే అంటే చాలా ఫేవరెట్ పర్సన్, అంటే మనకి లవ్ కానీ ఎవరైనా కానీ చాలా ఫేవరెట్ పర్సన్ అని కదా. సో అలాంటి ఫేవరెట్ పర్సన్ మన లైఫ్లోకి కానీ మన లవ్గా కానీ వస్తే కూడా మనలో చాలా చేంజెస్ వస్తాయి. సో అలా మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ ఏమైనా గమనించారా?
తను అంటే ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. సో యా, ఖచ్చితంగా ఉంటాయి, చేంజెస్ ఉంటాయి.
కిరణ్ గారు, హలో సార్, కిరణ్ గారు.
Hi bro, hi.
So first of all congratulations, trailer చాలా బాగుంది.
Thank you so much bro.
So అందరూ సినిమా గురించి అడుగుతున్నారు, out of the box.
నాకు తెలుసు మీరు అడుగుతారని నాకు తెలుసు.
So
మీరు కూడా వీలైతే సినిమా గురించి అడగండి, I feel happy.
ఇదే సినిమా గురించే, ఇదే ఇది కాంట్రవర్సీ ఏం కాదు. అంటే రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది అండ్ అండ్ సీతమ్మ సినిమాల చెట్టు కూడా రీ రిలీజ్ అవుతుంది. అంటే ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయికి ఎస్విఎస్సి అనేది ఒక ఎమోషన్. సో అంటే మీరు కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చారు కాబట్టి, అండ్ ఇప్పుడు ఆ సినిమా రీ రిలీజ్ అవుతుంది కాబట్టి, అది ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు ఎస్విఎస్సితో మీకున్న ఒక ఎమోషన్ పాయింట్ ఏమన్నా షేర్ చేసుకోగలరా?
నేను చూసిన సినిమాలలో అతి ముఖ్యమైన అండ్ చాలా నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు. శ్రీకాంత్ అడ్డాల గారిని కలవడం, ఆయనతో నేను డిస్కస్ చేయడం, మీ ఇద్దరం ఒకటి చేద్దాం అనుకుని డిస్కస్ చేసే సందర్భాల్లో వంద సార్లు చెప్పిండు. ఆయన నాకు చెప్పే కథ నేను వినకున్నా ఎంతసేపు నాకు సీతమ్మ వాకిట్లో డైలాగులు ఎలా రాశారు సార్, ఎలా చూపించారు సార్ అదని మహేష్ బాబు గారిని గారిని వెంకటేష్ గారిని కానీ ఎక్స్ట్రాడినరీ. ఆ సినిమా నాకు ఇంకా ఎందుకు బాగా ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా అంటున్నానంటే, నేను మా అన్న జైశ్యామ్ థియేటర్ తిరుపతిలో చూసాం ఆ సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు. చాలా సంవత్సరాల తర్వాత ఎందుకో ఇద్దరం కలిసి ఆ సినిమా చూసాం.
చాలా మెమరబుల్గా అనిపించింది. Very very beautiful film. ఖచ్చితంగా రేపు నేను ఫస్ట్ డే ఫస్ట్ షో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నేను వెళ్ళి మళ్ళీ నేను చూద్దాం అనుకుంటున్నాను. ఆ, చాలా అంటే చాలా ఇష్టం. కొన్ని సినిమాలు మనకి ఆ టైంకి అలా హై వెళ్ళిపోయేసి ఉంటాయి, కొన్ని సినిమాలు ఎప్పటికీ మన జీవితంలో కొనసాగుతూ ఉంటాయి. నాకు తెలిసి తెలుగు కుటుంబాలలో చాలా రోజులు గుర్తుండిపోయే సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
Thank you, all the best.
Kiran.
Kiran గారు, Kiran గారు, లా- కిరణ్ గారు ఎక్కడండి?
Thank you sir.
ఇక్కడ ఇక్కడ సార్.
Sir hi sir.
అంటే లైన్ వెళ్ళిపోతున్నారు పైకి ఉంది.
లేదు లేదు సార్.